అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ ఓటమికి, పరిపూర్ణ ఓటమికి ఆరు నెలలు అయింది ఓడిపోయి. కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. సో దాదాపుగా ఈ ఆరు నెలలు ప్లస్ అంతకుముందు ఐదేళ్లకు పైగా దాదాపుగా ఆరేళ్ళు అనుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా పోరాటాలు చేసి ఆరు సంవత్సరాలు అయింది. సో ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో వైసీపీ ఈరోజు రైతు పోరుబాట అందుకుంది. అంటే రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర రావట్లేదని, ధాన్యం కొనుగోలు సరిగ్గా జరగట్లేదని, అలాగే రైతులకి అనేక సమస్యలు ఉన్నాయని, పెట్టుబడి పెట్టుబడి రాయితీ ఇవ్వట్లేదని, ఈ తుఫాను సమస్య తుఫాను కారణంగా నష్టపోయిన రైతులకి ఆదుకోవట్లేదని, ఆర్బీకేలను నిర్వీర్యం చేశారని, ఇలా అనేక కారణాలతో రైతులు ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు నేతృత్వం వహించేలాగా జిల్లా కార్యాలయాలకు, మండల కార్యాలయాలకు వెళ్ళి వినతిపత్రాలు అందించేలాగా అది ఒక ప్లాన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఇది ఫస్ట్ ప్రోగ్రాం, అందుకే ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం. సో ఈ ప్రోగ్రాం ఏమైంది, సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా అని చెప్పుకోవాలంటే యాక్చువల్లీ మనం ఉన్నదట్టు మాట్లాడుకోవాలంటే వాళ్ళు రైతు పోరుబాట, రైతులు అంత కసిగా లేరు, అంత ఆవేదనగా లేరు. ఫస్ట్ ఒకటి ఆలోచించాలి, వాళ్ళు రైతు పోరుబాటకి అని పిలుపునిచ్చినప్పుడు రైతులు ప్రభుత్వం మీద కసిగా ఆవేదనగా ఉన్నప్పుడు, రగిలిపోతున్నప్పుడు, అప్పుడు పా రైతులు చేస్తున్న పోరాటానికి పార్టీలు వెన్నుదన్నుగా నిలవచ్చు. అప్పుడు ఒక వంద మంది అక్కడికి వెళ్తే అందులో తొంభై మంది రైతులుండి పది మంది నాయకులు ఉంటారు. జాగ్రత్తగా వినండి. రైతుల్లోనే ఆ కసి వస్తే, రైతుల్లోనే ఆ ఆవేదన వస్తే, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత నిజంగా రైతుల్లో వస్తే ఆ ఆ పోరాటానికి అంటే ఈ ఆందోళన చేయడానికి వెళ్ళిన ప్రతి వంద మందిలో తొంభై మంది రైతులు ఉంటారు, పది మంది నాయకులు ఉంటారు. కానీ ఇది రైతుల నుంచి వచ్చిన పోరాటం కాదు. రైతులేమో అంత కడుపు ఖాళీ లేరు, రైతులేమో అంత కసిగా లేరు. ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయి, టైంకి డబ్బులు ఇస్తున్నారు, నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు ఇస్తున్నారు. గతంలో ఈ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మూడు నాలుగు నెలలకు ఇచ్చేవాళ్ళు డబ్బులు, ఇప్పుడు కేవలం నలభై ఎనిమిది గంటల్లోపు ఇస్తున్నారు డబ్బులు. ఆ విషయంలో పర్లా. అయితే కొనుగోలు చేయడంలో కొన్ని ఇబ్బందులు ప పెడుతున్నారు. తేమ శాతం ఎక్కువగా ఉందని చూపిస్తున్నారు, అలా చూపించి డబ్బులు తక్కువ ఇస్తున్నారనమాట. సో ఈ సమస్యలు కొన్ని చోట్ల ఉన్నాయి, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల ఉన్నాయి. కాబట్టి అది పెద్ద సమస్య కాదు. రైతులేమి దాని పట్ల అంత కసిగా అంత కోపంగా అయితే లేరు. అలాగే ఇతరత్ర సమస్యలు అన్నీ ప్రస్తుతానికి లేవు. సో రైతులు అంత ఆవేదనగా లేనప్పుడు, అంత కసిగా లేనప్పుడు, వాళ్ళకి ఆకలి ఉన్నప్పుడు వాళ్ళకి అన్నం పెట్టకపోతే అప్పుడు వెళ్ళి వాళ్ళ తరపున పోరాడాలి. వాళ్ళ ఆకలిగా లేనప్పుడు పర్వాలేదులే అనుకుంటున్నప్పుడు వాళ్ళ తరపున మేము పోరాడతాము, ఉద్యమిస్తాం, మీరు రండి అంటే ఎవరు రారు. సో ఇప్పుడు అంటే నేను చెప్తున్నది ఏదో కూటమి ప్రభుత్వం రైతులకు అన్నీ ఇచ్చేస్తుందని చెప్పట్లేదు, కానీ ఇంకా టైం పడుతుంది, ఇంకొక ఆరు నెలలు పడుతుంది. ప్రభుత్వం మీద రైతుల్లో వ్యతిరేకత రావడానికి ఇంకో ఆరు నెలలు పడుతుంది. ఇంకొక ఆరు నెలలు అయినప్పటికీ రైతు భరోసా ఇవ్వలేదనుకో, అన్నదాత సుఖీభవ ఇవ్వలేదనుకోండి, ఖచ్చితంగా రైతుల్లో తిరుగుబాటు వస్తుంది.
సో టైం ఉంది, కానీ అదంతా లేకుండా వీళ్ళు అర్జెంటుగా ప్రభుత్వం మీద వ్యతిరేకత పోరాడేయాలి, మళ్ళీ కేడర్ నీరసించిపోతారేమో, నాయకులు చల్లా చెదరైపోతారేమో అని భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి పిలుపునిచ్చారు. సో ఈరోజు అయితే నేను ఒంగోలు, ఏలూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో అబ్జర్వ్ చేశాను. అక్కడికి అసలు ఏ ఏ నాయకులు వచ్చారు, ఎలా జరిగింది ఈ ప్రోగ్రాము, వాళ్ళు ఏం పిలుపునిచ్చారు, ఏం జరిగింది, ఎంతమంది వచ్చారు, ఇదంతా అబ్జర్వ్ చేస్తే ఓన్లీ వైసీపీ కార్యకర్తలు అంటే నియోజకవర్గాల వారీగా ఆ నాయకులకు టార్గెట్లు పెట్టారు. ఇదిగో మీ నియోజకవర్గం నుంచి యాభై మంది రండి, మీ నియోజకవర్గం పక్కనే ఉంది కాబట్టి మీరు వంద మంది రండి, మీ నియోజకవర్గం నుంచి ఇరవై మంది రండి, అలా ఒక టార్గెట్లు పెట్టుకొని ఆ నాయకుల ఆధ్వర్యంలోనే వచ్చారనమాట. అయితే అనూహ్యంగా చాలామంది మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు కూడా హాజరవ్వాల. చాలామంది ఆ ఇన్ఛార్జ్ వాళ్ళు ఎవరు హాజరవ్వాల. చాలా చోట్ల దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను వందకు పైగా నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు హాజరవ్వాల, అంటే మాజీ ఎమ్మెల్యేలు హాజరవ్వాల, వెళ్ళాల. ఓన్లీ అలా తూతు మంత్రంగా నడిపించారు అంతే. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈరోజు పిలుపునిచ్చిన దానిలో రైతులు లేరు. పోనీ రైతులు లేకపోవడం పెద్ద ఆన్ షాక్ షాకింగ్ పరిణామం ఏమీ కాదు, వైసీపీ కొత్త ఏమీ కాదు. కానీ నాయకులు లేకపోవడమే కొత్త. సొంత పార్టీలో నాయకులే ఈ పార్టీ పిలుపునిచ్చిన మొదటి కార్యక్రమానికి హ్యాండ్ ఇస్తే సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈవెన్ పార్టీ పెద్దలు అసలు ఎవరెవరు వచ్చారు, ఎక్కడెక్కడ ఎవరెవరు అటెండ్ అయ్యారు, ఎవరు అటెండ్ అవ్వలేదు, ఎందుకు అటెండ్ అవ్వలేదు, ఎక్కడెక్కడ ఎంతమంది జనం వచ్చారు, రైతుల స్పందన ఎలా ఉంది, ఇదంతా ఇప్పుడిప్పుడే ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. సో ఆ తీసుకునే క్రమంలో వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడెక్కడ ఇన్ఛార్జీలు అటెండ్ అవ్వలేదని. యాక్చువల్లీ ముందు రోజు అంతకు ముందు రోజు కొంతమంది ఇన్ఛార్జీలు మేము రాలేము అని చెప్పి ఆ జిల్లాల అధ్యక్షులకు సమాచారం ఇచ్చారు. కొంతమంది సమాచారం ఇవ్వలేదు, ఫోన్లకి అందుబాటులో లేరు. అది ఇప్పుడు పార్టీ అంటే పార్టీలో ఉన్న కొత్త సమస్యలు ఈ కార్యక్రమం ద్వారా తెలుస్తున్నాయి. పార్టీలో ఉన్న నాయకత్వ పటిమ ఈ కార్యక్రమం ద్వారా ద్వారా తెలుస్తున్నాయి. ఇవన్నీ కూడా వైసీపీకి షాక్ కొట్టేలా ఉన్నాయన్నమాట. మరి దీన్ని ఎలా రెక్టిఫై చేసుకుంటారో చూడాలి. Thank you.